ఇవి వచ్చేసి సంక్రాంతికి వస్తున్నాం సారీస్ అండి ఇవి.
గోదారి గట్టు మీద రామసలకావే.
ఇవైతే ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి ఇప్పుడు. ఓన్లీ సింగిల్ కలరే. దీంట్లో హైలైట్ వచ్చేసి బ్లౌజ్ అండి. 1250 సారీ జస్ట్ ఓన్లీ 850లో ఇస్తున్నామండి మదర్స్ డే ఆఫర్లో. ఎవరైతే కలెక్షన్ మిస్ చేసుకోకండి. ఫుల్ వీడియో వచ్చేసి 6th మే నాడు యూట్యూబ్లో పోస్ట్ చేస్తాం, చూడండి. ఫుల్ వీడియో ఉంటుంది. మీరు ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్లో ఏదైనా ఒక నెంబర్ మెసేజ్ చేయండి. రిప్లై వచ్చే వరకు వెయిట్ చేయండి. డెలివరీ ఛార్జెస్ వచ్చేసి ఆల్ ఓవర్ ఇండియా 60 రూపీస్ ఉంటాయండి. పోస్ట్ ఛార్జెస్ వచ్చేసి ఆల్ ఓవర్ ఇండియా 60 రూపీస్ ఉంటాయండి. డెలివరీ వచ్చేసి వన్ వీక్ పడుతుంది. మన షాప్ వచ్చేసి హైదరాబాద్ కొత్తపేటలో ఉంటుందండి. శ్రీ లక్ష్మీ వైట్ హౌస్. షాప్ నెంబర్ వచ్చేసి 238, సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. నియర్ బై మెట్రో స్టేషన్ వచ్చేసి విక్టోరియా. నియర్ బై ఉన్న వాళ్ళు షాప్ విజిట్ అవ్వండి. ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్లో ఏదైనా ఒక నెంబర్కి మెసేజ్ చేయండి. సింగిల్ సారీ కూడా తీసుకోవచ్చండి. షాప్ టైమింగ్ వచ్చేసి 11:30 టు 8 వరకు ఉంటుంది. సండే రోజు మాత్రం ఆఫ్టర్నూన్ 3కి ఓపెన్ చేస్తాం. 3 నుంచి 8 వరకు ఉంటుంది.